Welcome back to Mana Oori Chef. స్వాగతం సుస్వాగతం.
Bacchalakutho onion pakodi. బచ్చలాకులు 10 లేదా 20 ఆకులు తెంపుకొని నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే చిన్న 2 ఉల్లిగడ్డలు చిన్నగా మంచిగా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పకోడీలకు కారంగా ఘాటుగా ఉండేందుకు 10 లేదా 15 మిర్చీలు చిన్న కట్ చేసుకొని చిన్న ప్లేట్లకు తీసుకోవాలి.
పావు కిలో శనగపిండి బౌల్లో వేసుకోవాలి. చిటికెడు సోడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి చెంచా. మరియు సోంపు వేసుకోవాలి. అలాగే మరియు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చీలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. మరియు అలాగే బచ్చలాకు కట్ చేసి పెట్టుకున్న ఆకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిశ్రమాన్ని ముందుగా పొడిగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల కొంతమంది క్రియేటర్స్కి రికమెండ్ చేస్తుంది ఈ ఛానల్. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటా మెల్లగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా పలుసగా ఉండేటట్టు చూసుకోవాలి. నూనె వేడి అయ్యాక ఈ మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బజ్జీలు అంటుకోకుండా దూరంగా వేసుకోవాలి అక్కడక్కడ. ఈ ముక్కుల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి.
ఈ ఒక్కొక్కటి వేసుకున్న బజ్జీలను అంటుకోకుండా అటు ఇటు అటు ఇటు జరపాలి. అంటుకోకుండా మంట చిన్నగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ పకోడీలు బ్రౌన్ కలర్లోకి మంచిగా కాల్చుకున్న తర్వాత జల్లెడలోకి తీసుకొని నూనె పోయే వరకు ముకుడు మీద అలాగే ఉంచాలి. నూనె పోయే వరకు ఉండనివ్వాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇదేనండి బచ్చలాకుతో onion pakodi తయారు చేసే విధానం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే లైక్.